సుభాష్ పాలేకర్ వ్యవసాయ విధానంలో అత్యంత విలువైంది 5 దొంతర్ల పంట. అది నా 2 వ్యవసాయ క్షేత్రంలో ఉంది. ఎంతో మంది 2 రాష్ట్రాల్లో చేస్తున్నారు. ఎకరానికి 1 ఎకరంలో 3 లక్షల రూపాయలు. ఇది ఓపెన్ ఛాలెంజ్ చేసి చూపిస్తున్నాను, 3 లక్షలు. ఇలాంటిది మనం గోశాలలో శిక్షణ ఇవ్వటానికి నేను వస్తా. ప్రతి 3 నెలలు ఇక్కడ ఎంతమంది గోశాలలు వచ్చారో, మీ జిల్లాలో ఆదిలాబాద్ వస్తే ఆదిలాబాద్ అందరూ కలిపి ఒక చోట మనం శిక్షణ పెట్టి అక్కడ నేను శిక్షణ ఇస్తాను. తద్వారా పండించిన పంటలు గోశాలలోనే అమ్మకాలు జరగాలి. అది నా గోశాలలో జరుగుతుంది. అక్కడ స్థానికంగా గో ఆధారితం చేసే రైతుల్ని గోశాలకి అనుసంధానం చేసే పని నేను చేసి పెడతాను. దీంట్లో రైతులు అక్కడికి వచ్చుకుని అమ్ముకోవటం వల్ల ఒక ఆదాయం అనేది గోశాలకి ఇవ్వటం అనేది స్వచ్ఛందంగా రైతులే చేస్తున్నారు. ఇలా ఒకటి జరగాలి.